హాయ్, అందరికీ నమస్కారం. మంచు వారింట మంటలు ఇంకా చల్లారలేదు. మోహన్ బాబు మీద హత్యాయత్నం కేసు నమోదైంది. ఇదొక సంచలనం అని చెప్పాలా. వాస్తవానికి అంతకుముందు వేరే కేసు నమోదు చేశారు. BNS 1181 కింద కేసు నమోదు చేశారు వాస్తవానికి. ఆ తర్వాత మళ్ళీ అన్ని సెక్షన్లని పరిశీలించి ఆయన మీద 109 సెక్షన్ కింద, BNS 109 section కింద ఆయన మీద హత్యాయత్నం కేసు నమోదు చేశారు. మొన్న TV9 reporter Ranjith మీద దాడి చేసిన దరిమిలా మోహన్ బాబును నిన్న విచారణకు రమ్మని పోలీసులు పిలిచారు. అయితే తాను హాస్పిటల్లో వైద్య చికిత్స పొందుతున్న సందర్భాన నేను రాలేను అని చెప్పి హైకోర్టుకు అప్పీల్ చేసుకోవటం, హైకోర్టు ఆయనకు అనుమతి కూడా ఇచ్చింది. దీని నుంచి అనుమతి ఇచ్చింది, ఓకే మీరు హాజరు కానక్కరలేదు అనేసి. ఏదేమైనా ఈ హత్యాయత్నం కేసు నమోదు అవటం అనేది కొంచెం ఆలోచించాల్సిన అంశం, చర్చనీయాంశం. నేను న్యాయ నిపుణులతో మాట్లాడాను. వాస్తవానికి అంటే ఒక్క లోగో తీసుకుని కొడితే దాన్ని హత్యాయత్నంగా భావిస్తారా అంటే వెపన్స్ కత్తి కానీ లేకపోతే పిస్టల్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా, గొడ్డలు లాంటివి అవి కానీ ఏమీ లేకుండా, మారణాయుధాలు లేకుండా మీరు హత్యాయత్నం కేసు ఎలా నమోదు చేస్తారు అనే అంశం మీద నేను న్యాయ నిపుణులతో మాట్లాడడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు ఈ లోగోను కూడా మీరు హత్యాయత్నం చేయగలిగిన మారణాయుధంగా భావిస్తున్నారా అనేది నా ప్రశ్న. అయితే దానికి న్యాయవాదులు చెప్పిన అంశం ఏంటంటే, ముఖం మీద తగిలితే అది హత్యాయత్నం కిందకే వస్తుంది. అంటే ఆ దెబ్బ ఈ కణత మీద తగిలి ఉంటే చనిపోయేవాడు కదా, కాబట్టి అది హత్యాయత్నం కిందే వస్తుంది అనేది వాళ్ళు ఇచ్చిన సమాధానం. సో మోహన్ బాబు గారి మీద, అంటే మోహన్ బాబు గారు మొత్తం మీద అయితే ఒక రకంగా చిక్కుల్లో పడ్డారని మనం చెప్పాలి. రంజిత్ గారితో రాజీ చేసుకోవాలా, TV9తో రాజీ చేసుకోవాలా? మరి రాజీ చేసుకోవడం అంటే చాలా కష్టమైన ప్రక్రియ. అంత ఈజీగా TV9 లాంటి సంస్థలు అంత ఈజీగా వదలవు. వాళ్ళకి అది ఒక యుగో సమస్యగా తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళ అహం దెబ్బతింది. వాళ్ళ రిపోర్టర్ను కొట్టడంతో వాళ్ళు కొంత హర్ట్ అయినట్టుగా కనపడుతున్నారు. సో ఈ నేపథ్యంలో రాజీ చేసుకుంటే మాత్రమే ఆయన ఈ కేసు నుంచి బయటపడే అవకాశం ఉంది, లేదంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కనపడుతోంది. ఆయనకు 10 ఏళ్ల జైలు శిక్ష పడచ్చు అని చెప్తున్నారు. సరే, ఇవన్నీ కూడా తాత్కాలికంగా మనం మాట్లాడుకోవటానికి కాస్త ఆసక్తికరంగా ఉంటాయి, కానీ డెఫినెట్గా రాజీ ఫార్ములానే వస్తుంది కాబట్టి సో ఆ సెక్షన్లు కూడా అంత బలమైన సెక్షన్లు నమోదు చేసిన తర్వాత ఖచ్చితంగా ఈల్డ్ అవ్వాల్సిన పరిస్థితి. మోహన్ బాబు గారు కాస్త ఈల్డ్ అయ్యి TV9కి క్షమాపణ చెప్పడం బహిరంగంగా, ఇక ఆ తర్వాత వెనక ఏం బ్యాక్ డోర్లో ఏం జరుగుతాయో అందరికీ తెలిసిందే. సో ఆ రకంగా ఏం జరుగుతాయో మనకు తెలియదు. సో మొత్తం మీద మోహన్ బాబు చిక్కుల్లో ఇరుక్కున్నారు. అయితే మోహన్ బాబు తాజాగా ప్రెస్ మీట్ కూడా ఏదో పెట్టాడు.
సో ఏదేమైనా ఆయన మీద ఈ రకమైన కేసు నమోదవటం అనేది మరొకరు ఇలాగా దాడి చేయకుండా ఉండటానికి ఈ రకమైన సెక్షన్లు పెట్టడం అనేది కొంత ఉపకరిస్తుందని మనం భావించవచ్చు.